అందరికీ నమస్కారం. ఈరోజు కథని రచించినది శ్రీగారు. కీర్తి రాజ్ ఇంటికి బయలుదేరారు. రాజ్ డ్రైవ్ చేస్తుంటే కీర్తి నవ్వుతూ అతని చెంప మీద ముద్దు పెట్టి చేతిని పెనవేసుకుని కూర్చుంటుంది. ఏంటి అమ్మాయి గారు పొద్దు పొద్దున్నే మంచి మూడ్లో ఉన్నట్టున్నారు? రోజురోజుకి బాగా నచ్చేస్తున్నావు బావా. ఒక్క క్షణం నువ్వు ఆపకపోతే అన్నయ్య నిన్ను చంపాలి అనుకున్న విషయం అమ్మకి తెలిసిపోయేది. ఆ తర్వాత అమ్మ ఎలా రియాక్ట్ అయ్యేదో కూడా మనం ఊహించలేం. ఈ హ్యాపీ మూమెంట్స్ అన్నీ మిస్ అయ్యేవి కదా అంటుంది కీర్తి. అందుకే ఆపాను. అయినా ఇప్పుడు మేమిద్దరం మంచి ఫ్రెండ్స్ అయిపోయాం కదా అంటాడు రాజ్. అదే అన్నింటికన్నా ఎక్కువ సంతోషాన్ని ఇస్తుంది. మొదట్లో మిమ్మల్ని చూసి మీ ఇద్దరు అసలు ఎప్పటికైనా కలుస్తారా అన్న భయం కలిగేది. ఇప్పుడు అది కూడా లేదు. నేనెంత సంతోషంగా ఉన్నానో తెలుసా? చిన్నప్పటి నుంచి నేను కోల్పోయిన ప్రేమనంతా మరింత ఎక్కువగా తెచ్చిచ్చావు. I love you బావా. లవ్ you two బంగారం. హ్యాపీనెస్ అంటే ఫ్యామిలీతోనే ఉంటుందని నాకు చూపించిందే నువ్వు. అందుకు నేనే నీకు thanks చెప్పాలి. You know, మా అమ్మతో నువ్వు వేగలేవేమో వేరు కాపురం పెట్టించేద్దాం అనుకున్నాను. కానీ చాలా తెలివిగా మా అమ్మలో కూడా మార్పు తీసుకొచ్చావు. నువ్వు నా ఫ్యామిలీ గురించి ఆలోచిస్తున్నప్పుడు నేను నీ ఫ్యామిలీ గురించి ఆలోచించినా? అలా వేరు చేసి మాట్లాడకే, ఇది మన ఫ్యామిలీ అంతే అంటాడు రాజ్. సారీ సారీ, మన ఫ్యామిలీనే. ఇంటికి రావటంతో కార్తీకి ఇద్దరు నవ్వుకుంటూ లోపలికి వచ్చేసరికి ఛాయ తన డ్రెస్ అవుట్ఫిట్ చెక్ చేసుకుంటూ కనిపించింది. ఇద్దరు అయోమయంగా ఒకరి ముఖం ఒకరు చూసుకున్నారు. ఏంటి బావా మీ అమ్మ ఇక్కడ ఏదైనా డిస్కో పార్టీ జరుగుతుందనుకుంటుందా? ఆ డ్రెస్ ఏంటి? అమ్మకి మోడర్న్ డ్రెస్సెస్ అంటే చాలా ఇష్టం. డాడీ ఎంత చెప్పినా వినిపించుకోదు బంగారం, వదిలే అంటాడు రాజ్. వదిలేను, మోడర్న్గా ఉండటం తప్పు కాదు, కానీ జరిగేది ఫ్యామిలీ పార్టీ. నిండు చీరలో మామయ్య గారి పక్కన నిలబడితే చూడటానికి ఎంత బాగుంటుంది చెప్పు. మా అమ్మ వినదే అంటాడు రాజ్. సరే నేను చెప్పినట్టు చెయ్యి అంటూ రాజ్ చెవిలో ఏదో చెప్పి గదిలోకి వెళ్ళిపోయింది తను. కాసేపటికి రాజ్ హాయ్ మామ్ అంటూ పలకరించి అక్కడే సోఫాలో కూర్చొని పేపర్ చూస్తున్నాడు. రాజ్, ఈ డ్రెస్ నాకు సెట్ అయిందా అని అడుగుతుంది ఛాయ. యా గుడ్ మామ్ అంటాడు. నాకు తెలుసు ఏ డ్రెస్ అయినా నాకు సెట్ అయిపోతుందని మురిసిపోతూ ఆర్నమెంట్స్ చెక్ చేసుకుంటుంది ఛాయ. అప్పుడే కీర్తి బావా అంటూ రెండు బ్యాగులతో కిందికొచ్చింది. రాజ్తో పాటు ఛాయ కూడా తన వైపు చూసింది. బావా పార్టీకి ఈ డ్రెస్ వేసుకుంటాను, నాకు చాలా నచ్చింది బావా అంటూ ఒక మోడర్న్ డ్రెస్ తీసి రాజ్కి చూపించింది. డ్రెస్ చాలా బాగుంది బంగారం, నీకు ఇంకా బాగుంటుంది. కాకపోతే జరిగేది ఫ్యామిలీ పార్టీ కదా, శారీ కడితే ఇంకా సూపర్గా ఉంటావు అంటాడు రాజ్. అవునా, ఇష్టపడి కొనుక్కున్నాను. సరేలే శారీనే కట్టుకుంటా. హా బంగారం, మొన్న కొన్నా కదా గ్రీన్ శారీ, అది కట్టుకో. యాంక్లెట్ కాకుండా చిన్న డైమండ్ నెక్లెస్ వేసుకో. అండ్ మేకప్ ఎక్కువ వేయొద్దు, నీ స్కిన్ టోన్కి హెవీగా కనిపిస్తుంది. లైట్ మేకప్ వేసి సింపుల్గా నుదుటిన ఒక స్టిక్కర్ పెట్టుకో, అదిరిపోద్ది అంటాడు రాజ్. ఓకే బావా అంటూ కీర్తి సంతోషంగా వెళ్ళిపోయేసరికి ఛాయ ఇద్దరి వైపు అయోమయంగా చూసింది. ఏంట్రా అదేం వేసుకోవాలో కూడా నువ్వే చెప్తావా అంటుంది ఛాయ. నేను నా భార్యని 10 మందిలో ఎలా చూడాలనుకుంటున్నానో తనకు అర్థమయ్యేలా చెప్పాను అంతే మామ్. అయినా హుందాతనం అంటే మోడర్న్ డ్రెస్లే కాదు కదా అంటాడు రాజ్. నీ పెళ్ళాం నేనేమైనా అంటే గయ్యాలిలా నా మీద పడి అరుస్తుంది, కానీ మొగుడన్ని రిస్ట్రిక్షన్స్ పెడుతున్నా నోరు మూసుకొని ఉంటుందే. అవునులే, పెరిగిన వాతావరణం అలాంటిది కదా అంటుంది. తను ఎలా పెరిగినా ఎక్కడ పెరిగినా ఈ ఇంటి కోడలే అమ్మా. అయినా కీర్తి నాకు నచ్చేటట్టు ఉండడానికే ఇష్టపడుతుంది, ఒక భార్యకు ఉండాల్సిన లక్షణం అది అంటూ లేచి వెళ్ళిపోయాడు రాజ్. ఏంటోలే అనుకుంటూ తన పనిలో తను పడింది. కానీ రాజ్ అన్ని చెప్పినా కూడా కీర్తిలో ఎలాంటి కోపం లేకపోవటం ఆశ్చర్యంగా తోచింది తనకి. శేఖర్ తన డ్రెస్సింగ్ విషయంలో కలగజేసుకుంటే అస్సలు ఊరుకోదు ఛాయ. అందుకే ఆయన కూడా తనకేమీ చెప్పడు. ఆలోచిస్తూనే ఫ్యామిలీ పార్టీ చీర కట్టుకోవచ్చు కదా అని శేఖర్ చెప్పిన మాటలు గుర్తు చేసుకుంటుంది. ఆ తర్వాత కట్ చేస్తే సాయంత్రం పార్టీకి అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. ఇంట్లోనే పార్టీ అరేంజ్ చేశారేమో. శేఖర్ అన్ని చెక్ చేస్తూ గెస్ట్లు వచ్చే టైం కావటంతో ఛాయ అంటూ గదిలోకొచ్చాడు. అద్దం ముందు నిలబడి ఛాయ ఆయన పిలుపుతో వెనక్కి తిరిగేసరికి ఆశ్చర్యపోయాడు Shekhar. Blue colour silk sari కనిపించింది. స్లీవ్లెస్ బ్లౌజ్ అయినా చీరలో నిండుగా కనిపిస్తుంది. మెడలో చిన్న డైమండ్ సెట్తో లైట్ మేకప్తో సింపుల్గా రెడీ అయింది ఛాయ. ఆయన మొహంలో కనిపిస్తున్న సంతోషాన్ని గమనిస్తూనే ఎలా ఉన్నాను అని అడిగింది ఛాయ. శేఖర్ నవ్వుతూ తన దగ్గరకొచ్చి నుదుటి మీద ముద్దు పెట్టాడు. పెళ్ళైన ఇన్నేళ్లకి తన భర్త తనకి ప్రేమగా ఇచ్చిన ముద్దు తనలో వేవేల ప్రకంపనలు కలిగిస్తుంటే ఆయన కళ్ళల్లో సంతోషాన్ని చూస్తూ అలానే నిలబడింది. మహాలక్ష్మిలా ఉన్నావు ఛాయ, ఈసారి నీకు చాలా బాగుంది అని కాంప్లిమెంట్ ఇచ్చేసరికి మొదటిసారి ఆ పొగడ్త ఆవిడ మనసుని చేరటంతో సిగ్గుతో తల వాల్చేసింది. గెస్ట్లొచ్చే టైం అవుతుంది ఛాయ, వెళ్దామా అంటాడు. సరేనండి, 2 మినిట్స్లో వస్తాను, మీరెళ్ళండి అంటుంది. సరే త్వరగా రా అంటూ అక్కడి నుంచి వెళ్ళబోతూ మళ్ళీ తన వైపు తిరిగి తనని హత్తుకున్నాడు. నిజంగా ఈరోజు చాలా చాలా బాగున్నావు ఛాయ అంటూ తన చెంప మీద ముద్దు పెట్టి బయటికి వెళ్ళిపోయాడు. ఛాయ మాత్రం చెంప మీద చేయి పెట్టుకొని అలానే నిలబడి ఉండిపోయింది. అంతలోనే తనలో తానే నవ్వుకుంటూ అద్దంలో తనని తాను చూసుకుంటుంది. ఎప్పుడో పెళ్ళిళ్ళకి పేరంటాలకి తప్ప ఎక్కువ చీరలు కట్టుకోదు తను. కానీ శేఖర్ తనని పొగిడేసరికి అద్దంలో తనకి తానే కొత్తగా కనిపిస్తుంటే మురిసిపోతూనే బయటికి నడిచింది. కీర్తి కోసం వెయిట్ చేస్తున్నాడు రాజ్. అప్పుడే అతను చెప్పిన గ్రీన్ కలర్ శారీలో సింపుల్గా రెడీ అయ్యి మెట్లు దిగుతుంది తను. రాజ్ తనని చూసి మురిసిపోతుంటే ఎలా ఉందని కళ్ళతోనే సైగ చేసింది. రాజ్ రెండు చేతులతో మెటికలు విరుస్తూ చిన్న ఫ్లయింగ్ కిస్ ఇచ్చేసరికి నవ్వుకుంటూనే సిగ్గుతో తల వాల్చేసింది కీర్తి. అప్పుడే బయటకొచ్చిన ఛాయ ఇద్దరిని చూసి, ఇక్కడ కూడా వీళ్ళ రొమాన్స్కి బ్రేకులు ఇవ్వటం లేదు అని మూతి విరుస్తూ పక్కకి చూసింది. శేఖర్ ఫోన్లో మాట్లాడుతూ ఛాయనే చూస్తూ కనిపించేసరికి బుగ్గల్లో సిగ్గుచేరి తల వాల్చేసింది. కీర్తి, రాజ్ అది గమనిస్తూనే నవ్వుకుంటారు. చూసావా బావా మీ అమ్మని, చెబితే వినదు అన్నావు, చెప్పాల్సిన విధంగా చెబితేనే కొంతమందికి బుర్రకెక్కుతుంది. ఒప్పుకుంటున్నానులే అంటాడు రాజ్. ఏం ఒప్పుకుంటున్నావు? నా బంగారం జీనియస్ అని. మా అమ్మని నువ్వు డీల్ చేసినట్టు ఇంకెవరూ చేయలేరు బంగారం. అటు చూడు డాడీని, గెస్ట్లని రిసీవ్ చేసుకోవటం మానేసి ఎలా సైట్ కొడుతున్నాడో మామ్కి. వాళ్ళని డిస్టర్బ్ చేయకు బావా, పద మనం వెళ్ళి గెస్ట్లని రిసీవ్ చేసుకుందాం అంటూ రాజ్ చేతిని పట్టుకుని ముందుకు నడిచింది. రాజ్, కీర్తి గెస్ట్లని రిసీవ్ చేసుకుంటున్నారు. వచ్చిన అందరూ ఆ జంటని పొగుడుతూ ఉంటే మురిసిపోతున్నాడు శేఖర్. పార్టీ ఏర్పాట్లు చూస్తూ ముందుకొచ్చిన ఛాయకి అక్కడ డ్రింకింగ్ ఏరియా కనిపించేసరికి వైన్ గ్లాస్ తీసుకోబోతూ ఆగిపోయింది. వద్దులే, గెస్ట్లందరి ముందు నేను తాగుతూ కూర్చుంటే ఏం బాగుంటుంది అనుకుంటూ రాజ్ కీర్తిల వైపు చూసింది. పెద్దవాళ్ళం మేముండగా వీళ్ళు గెస్ట్లను రిసీవ్ చేసుకోవటం ఏంటి అనుకుంటూ శేఖర్ దగ్గరకు వచ్చింది తను. శేఖర్ పద, మనం గెస్ట్లను రిసీవ్ చేసుకుందాం. రాజ్ కీర్తి ఉన్నారుగా ఛాయా అంటాడు శేఖర్. మనముండగా వాళ్ళు రిసీవ్ చేసుకుంటే చూసే వాళ్ళు ఏమనుకుంటారో తెలుసా? నీ కోడలు మనిద్దరిని మడతపెట్టి మూలన పడేసింది అనుకుంటారు. పదండి అంటూ శేఖర్ చేయి పట్టుకుని తీసుకువెళ్ళింది. రాజ్, కీర్తి వాళ్ళ వైపు చూశారు. ఇక్కడ మేం చూసుకుంటాం, మీరు లోపలికి వెళ్ళండి అని చెప్పేసరికి సరే అంటూ ఇద్దరు లోపలికి వెళ్ళిపోయారు. కాసేపటికి రాకేష్, మాయా వచ్చారు. కీర్తి నవ్వుతూ వాళ్ళకెదురొచ్చి పలకరిస్తూనే వాళ్ళ అమ్మా నాన్నల కోసం వెతుకుతూ రాకేష్ వైపు చూసేసరికి రాలేదని తలూపాడు. దాంతో తను డల్ అయ్యేసరికి రాజ్ తన భుజం చుట్టూ చేయేస్తూ, ఇంకా టైం ఉంది కదా, వస్తారులే బంగారం, డిసప్పాయింట్ అవ్వకు బావా, మీరు లోపలికి రండి అంటూ వాళ్ళని లోపలికి ఆహ్వానించాడు. అదే సమయంలో బావా అంటూ పృథ్వీ లోపలికి రావటంతో అయోమయంగా చూశాడు రాజ్. పృథ్వీ మా అత్తయ్య కొడుకు.
ఓ ఇతనేనా? Hi Prithvi. Hi hi Keerthi. నేను నీకు పెద్దగా పరిచయం లేకపోవచ్చు, నేను కూడా నీకు బావనే అవుతాను. You know, నువ్వు వీడి చెల్లెలు అని తెలియకముందే గుడిలో చూశాను తెలుసా అంటాడు పృథ్వీ. హా గుర్తుంది, పోలీసులు అరెస్ట్ చేసినప్పుడు నాకు బెయిల్ ఇచ్చింది కూడా మీరే కదా అంటుంది కీర్తి. అరే గుర్తున్నానా, మీరు అనక్కర్లేదు, బావా అని పిలు అంటాడు. వీడేంటి బావా గీవా అంటూ ఎక్స్ట్రాలు చేస్తున్నాడు అనుకుంటూ గుర్రుగా చూస్తున్నాడు రాజ్. అంటే వరుసకి బావని అవుతాను కదా, ఏమంటావు బావా? అసలు బావని నేనుండగా నిన్ను బావా అని పిలిస్తే బాగోదులే బ్రదరు అని రాజ్ అనేసరికి నేనేమైనా కొసరు బావనా, నేను అసలైన బావనే కదా అన్నాడు పృథ్వీ. రాజ్ విసుగ్గా చూస్తూ ఈ గోలంతా ఎందుకు, పేరు పెట్టి పిలు కీర్తి, మనకి చాలా పనులున్నాయి కదా పద అంటూ తన చెయ్యి పట్టుకుని తీసుకెళ్ళిపోయాడు. కీర్తి తనలో తానే నవ్వుకుంటుంది. ఏంటి బావా అలా తీసుకొచ్చేశావు, మాట్లాడుతున్నారు కదా అంటుంది కీర్తి. వాడి పద్ధతి నాకు అస్సలు నచ్చలేదు. అసలేమనుకుంటున్నాడు, నువ్వు వాడిని బావా అని పిలవాలంట. తప్పే ఉంది, వరస ప్రకారం అతను నాకు బావే అవుతాడు కదా అంటుంది కీర్తి. అయినా సరే నేను మాత్రమే నీ బావని, అర్థమైందా? నువ్వు వాడిని బావ అని పిలిచావంటే ఊరుకోను. సరేలే, ముందు గెస్ట్ల సంగతి చూడు, వెళ్ళు. అలాగే అంటూ రాజ్ పక్కకెళ్ళాడు. కాసేపటికి రణ్వీర్, కావేరి కూడా రావటంతో కీర్తి సంతోషంగా వాళ్ళ దగ్గరికొచ్చి వాళ్ళ అమ్మని హత్తుకుంది. రారేమో అనుకున్నాను నాన్న అంటుంది. నాకిష్టం లేకపోయినా నీ సంతోషం కోసం వచ్చానమ్మా, కానీ ఒకటి, నీ అత్త నిన్నేమైనా అంటే మాత్రం నేను చూస్తూ ఊరుకోను అంటాడు రణ్వీర్. అత్తయ్య ఇంతకు ముందులా లేదు నాన్న, నువ్వే చూస్తావుగా, లోపలికి రండి అంటూ కీర్తి వాళ్ళని లోపలికి తీసుకువెళ్ళింది. సర్వెంట్స్ అందరూ డ్రింక్స్ సప్లై చేస్తున్నారు. మందు తాగే వాళ్ళకి మందు, మిగిలిన వాళ్ళకి జ్యూస్ సప్లై చేస్తుంటే ఛాయకి తాగాలి అనిపిస్తున్నా శేఖర్ కోసం ఆలోచించి జ్యూస్ గ్లాస్ తీసుకుంది. అందరూ కలవడంతో కూర్చుని మాట్లాడుకుంటున్నారు. రాజ్ అందరినీ పలకరిస్తూ ముందుకొచ్చేసరికి పృథ్వీ డ్రింక్ తాగుతూ తీక్షణంగా ఎటో చూస్తూ కనిపించటంతో అనుమానంగా అతను చూస్తున్న వైపు చూశాడు. అక్కడ కీర్తి కనిపించేసరికి ఉలిక్కిపడి గుండెల మీద చెయ్యేసుకుంటూ, వీడి దుంపతెగా నా ఇంటికి వచ్చి నా పిల్లానికే సైట్ కొడుతున్నాడు, అయిపోయాడు అలా నా చేతిలో అనుకుంటూ పృథ్వీ పక్కకొచ్చి నెత్తి మీద ఒక మొట్టికాయ వేస్తూ ఏం చేస్తున్నావు అని అడిగాడు రాజ్. అటు చూడు బ్రదర్, పచ్చని చీర కట్టుకున్న చిలకమ్మలా ఎంత ముద్దుగా ఉందో నా మరదలు అంటాడు పృథ్వీ. రేయ్ అది నా పిల్లంరా, అందుకేగా నేను మరదలన్నాను. అయినా బాసు, కీర్తి వాళ్ళ అమ్మా నాన్నల దగ్గరే పెరుగుంటే నీ కన్ను తన మీద పడకముందే వయసుకి రాగానే నేను పెళ్లి చేసుకునేవాణ్ణి.
నాకు ఆ ఛాన్స్ లేకుండా పోయింది అంటాడు పృథ్వీ. అందుకని ఇప్పుడు సైట్ కొడుతున్నావా, బుద్ధి లేదు అంటాడు రాజ్. మగవాళ్ళ బుద్ధి ఎప్పుడూ 100 రకాలుగా మారుతూనే ఉంది బ్రదరు. బుద్ధి ఉందో లేదో ఎలా తెలుస్తుంది చెప్పు? ఇంత అందాన్ని చూసిన తర్వాత చూడకపోతేనే తప్పవుతుంది అంటాడు పృథ్వీ. రేయ్, నేనేం మాట్లాడుతున్నాను, నువ్వేం మాట్లాడుతున్నావు? బావా ఇటురా అని కీర్తి పిలిచేసరికి రాజ్ కంటే ముందే పృథ్వీ రియాక్ట్ అయ్యి హా వస్తున్నా కీర్తి అంటూ ముందుకు కదిలాడు. రాజ్ అతన్ని వెనక్కి లాగి పిలిచింది నన్ను, నిన్ను కాదు అని చెప్పాడు. మరి బావా అంది అంటాడు పృథ్వీ. నన్ను అలానే పిలుస్తుంది. హో, స్వీట్ నేమ్ అన్నమాట. అయినా నేను కూడా బావనే కదా, నన్నే పిలుచుంటుంది కదా అంటాడు పృథ్వీ. నిన్నెందుకు పిలుస్తుందిరా? మరి నిన్ను మాత్రం ఎందుకు పిలుస్తుంది? నా పెళ్ళాం నన్ను కాకపోతే ఇంకెవరిని పిలుస్తుంది అంటాడు రాజ్. బావా అని కీర్తి మళ్ళీ పిలిచేసరికి వస్తున్నా అంటూ కీర్తి దగ్గరికి పరిగెత్తాడు పృథ్వీ. రాజ్ తల కొట్టుకుంటూ వెనకే వచ్చాడు. ఏంటి కీర్తి పిలిచావు అని ఆతృతగా అడిగాడు పృథ్వీ. నేను పిలిచింది రాజ్ని, మిమ్మల్ని కాదు అని కీర్తి చెప్పేసరికి పక్కనే ఉన్న రాజ్ వైపు చూశాడు. హో రాజ్నా, బావా అని పిలిస్తే నన్నే అనుకున్నా. సరేలే, కానీ నీకో విషయం చెప్పాలి కీర్తి, ఈ చీరలో చాలా చాలా బాగున్నావు అంటాడు. Thanks అండి అంటుంది కీర్తి. అయిందా, ఇక వెళ్ళు అంటాడు రాజ్. అరే ఇలా ఎప్పుడో గానీ కలవం, కాసేపు నా మరదలతో మాట్లాడుకోని బ్రదరు అంటాడు పృథ్వీ. రేయ్ నువ్వెక్కడ దొరికావురా నాకు, నీ సంగతి ఇలా కాదు అంటూ చుట్టూ చూసి బావా అని రాకేష్ని పిలిచాడు. ఫోన్ మాట్లాడుతున్న రాకేష్ వస్తానుండు అని సైగ చేసి ఫోన్లో మునిగిపోయాడు. కీర్తి వాళ్ళిద్దరినీ చూస్తూనే తల కొట్టుకుంటూ పక్కకెళ్ళిపోయింది. ఉండు, మా బావొచ్చాడంటే అప్పుడుంటుంది నీకు. వాడు నాకు బావే, నన్నేమి అనడు అంటాడు పృథ్వీ. అంతలేదు, మొగుణ్ణి నేను నా పెళ్ళానికి సైట్ కొడితేనే ఊరుకునేవాడు కాదు, నువ్వు సైట్ కొడితే ఊరుకుంటాడా? అది చూద్దాం. బావా బావా అంటూ ఈసారి పృథ్వీ పిలిచేసరికి రాకేష్ ఫోన్ కట్ చేసి విసుగ్గా వాళ్ళ దగ్గరికి వచ్చాడు. ఏంట్రా మీ గోలా? చూడు బావా, కీర్తితో మాట్లాడానని రాజ్ నన్ను తిడుతున్నాడు. రేయ్, ఏదో స్కూల్ పిల్లోడు టీచర్కి కంప్లైంట్ ఇచ్చినట్టు ఇస్తావేంట్రా? బావా వీడేం చేశాడో తెలుసా? నా ఎదురుగానే కీర్తికి సైట్ కొడుతున్నాడు అని చెప్తాడు రాజ్. చూస్తే సైట్ కొట్టినట్ట, నువ్వే చెప్పు బావా అంటాడు పృథ్వీ. ఏ ఆపండి, మీకు వేరే పని లేదా? చిన్నపిల్లలు చాక్లెట్ కోసం కొట్టుకుంటున్నట్టు కొట్టుకుంటున్నారు. ఏంటి రాజ్, ఇంటికి వచ్చిన గెస్ట్లని ఎలా చూసుకోవాలో తెలీదా అంటాడు రాఖీ.
నేను బాగానే చూసుకుంటున్నా కానీ వీడి చూపులే తేడాగా ఉన్నాయి. ఏం తేడాగా ఉన్నాయి? వీడు నా పెళ్ళానికి సైట్ కొడుతున్నాడు బావా అని రాజ్ చెప్పేసరికి పృథ్వీ వైపు చూశాడు రాకేష్. లేదు బావా, చీర బాగుందని చూశాను. తనతో కూడా అదే చెప్పాను బావా, నీ చీర బాగుంది అని. ఆ మాత్రం దానికి సైట్ కొడుతున్నాను అంటున్నాడు. ఏం లేదంటున్నాడుగా అంటాడు రాఖీ. హా, మీ అన్న చెల్లెళ్ళిద్దరికీ నేను తప్ప ప్రపంచంలో అందరూ ఉత్తమ పురుషుల్లాగే కనిపిస్తారు. అదే నేను చూస్తే ఊరుకుంటావా అంటాడు రాజ్. ఎందుకు ఊరుకుంటాను, కళ్ళు పీకి గోళీలు ఆడుకుంటాను అంటాడు రాఖీ. అయితే వాడు కళ్ళు పీకు ముందు. రాజ్, తను మన గెస్ట్, అలా మాట్లాడకూడదు. నువ్వు రా పృథ్వీ అంటూ రాకేష్ పక్కకి వెళ్ళిపోయాడు. పృథ్వీ నవ్వుకుంటూ, బ్రదర్ ఏది ఏమైనా నీ సెలెక్షన్ మాత్రం సూపర్. కీర్తి విషయంలోనే కాదు, చీర విషయంలో కూడా. నిజంగా ఆ చీర చాలా చాలా బాగుంది. ఎక్కడ కొన్నావు? కొనలేదురా, కొట్టుకొచ్చాను. నైట్కి రా, ఇద్దరం వెళ్ళి అలాంటిదే ఇంకో చీర కొట్టుకొద్దాం. వీడు వీడి కాంప్లిమెంట్లు, ఎక్కడలేని సంతంతా నా కొంపలోనే వచ్చి పడతారేంట్రా, పో అవతలికి అంటూ విసుగ్గా వెళ్ళిపోయాడు రాజ్. పృథ్వీ తనలో తానే నవ్వుకుంటాడు. ఆ చిరాకులో వచ్చిన రాజ్ ఏ కీర్తి అని అరిచేసరికి కీర్తితో పాటు చుట్టుపక్కలున్న వాళ్ళంతా అతని వైపుకు తిరిగి చూడటంతో అందరి వైపు చూస్తూ చిన్నగా స్మైలిస్తూ, కీర్తి ఒకసారి ట్రా అని నెమ్మదిగా చెప్పి వెళ్ళిపోయాడు. అందరూ ఎవరి పనుల్లో వాళ్ళు పడిపోవటంతో కీర్తి నవ్వుకుంటూ రాజు వెనకే వచ్చింది. ఏంటి బావా? ఏంటి అంటావేంటి, ఆ పృథ్వీగాడు చాలా ఎక్స్ట్రాలు చేస్తున్నాడు. ఎవరు, పృథ్వీ బావా? ఏయ్, వాడిని బావా గీవా అన్నావంటే నాలుక కోసేస్తాను. వాడు బావైతే మరి నేనెవర్నే అంటాడు. ఎందుకంత ఇరిటేట్ అవుతున్నావు? అతను నాకు కేవలం బావ మాత్రమే, కానీ నువ్వు నా మొగుడివి కూడా అంటుంది కీర్తి. అయినా సరే వాడిని పేరు పెట్టి పిలు, బావ అంటే ఊరుకోను. సరేలే, ఇది చెప్పడానికి పిలిచావా? కాదు, వాడు నీకు సైట్ కొడుతున్నాడు, కాస్త జాగ్రత్తగా ఉండమని చెప్తామని పిలిచాను అంటాడు రాజ్. చచా, అలాంటిదేం లేదు బావా, ఏదో సరదాగా నిన్ను ఆట పట్టిస్తున్నాడంతే. ఆహా, నువ్వేమైనా వాడి మనసులోకి దూరి చూసావా? అవసరం లేదు, ఆడవాళ్ళకి ఒక స్పెషల్ పవర్ ఉంటుంది. ఎవరు ఏ దృష్టితో చూస్తున్నారో మాకు తెలిసిపోతుంది బావా. అవును మరి, మగాళ్ళ చూపుల మీద PhD చేశారు కదా తమరు అంటాడు రాజ్. అందరి మీద ఎందుకు, నిన్నొక్కడిని రీసెర్చ్ చేస్తే చాలు. తమరు ఏ అమ్మాయిని ఎలా చూస్తారో నాకు బాగా తెలుసు కదా. మాట్లాడితే మీ అన్న చెల్లెళ్ళిద్దరూ నా మీద పడి ఏడుస్తారంటే ఎవరిని చూశాను? హా, ఎలా చూశాను చెప్పు చెప్పు.
హలో కొంచెం తగ్గు, ఇక్కడ మా అన్నయ్యే కాదు మా నాన్న కూడా ఉన్నాడు అని కీర్తి చెప్పేసరికి అవును కదా అంటూ చుట్టూ చూశాడు. అప్పటికే రణ్వీర్ కోపంగా అతన్ని చూస్తూ కనిపించేసరికి తల కొట్టుకున్నాడు రాజ్. కీర్తి నవ్వుతుంది. మీ నాన్నేంటే అంత కోపంగా చూస్తున్నాడు? కొంపదీసి మన కన్వర్జేషన్ ఆయనకి తప్పుగా అర్థమైందంటావా? మరి చెప్తుంటే వినకుండా ఇందాకటి నుంచి నా మీద ఎగురుతూనే ఉన్నావు. ఇంకాసేపు ఇలానే నాతో కోపంగా మాట్లాడావనుకో ఆయన్ని ఆపడం నా వల్ల కూడా కాదు అంటుంది కీర్తి. ఇప్పుడేం చేయమంటావు? అలారా దారికి. ఇప్పుడేం చేస్తావంటే నాతో ప్రేమగా మాట్లాడుతూ నాకు ఇష్టమైనవన్నీ చేస్తూ ఉండు, మా నాన్న ఇంప్రెస్ అయిపోతారు అని చెప్తుంది కీర్తి. ప్రపంచంలో అబ్బాయిలందరూ అమ్మాయిల్ని ఇంప్రెస్ చేసే పనిలో బిజీగా ఉంటే నేను మాత్రం మీ అన్నని నాన్నని ఇంప్రెస్ చేయాల్సి వస్తుంది. అంతా నా కర్మ. అదిగో మళ్ళీ కోపడుతున్నావు అంటుంది కీర్తి. అయ్యో లేదమ్మా, నా మొహానికి అదొకటే తక్కువ. సరేలే నేను కాసేపు ఆ పక్కకు పోతాను. ఆ పృథ్వీగాడు కనిపిస్తే మాత్రం ముక్కు పగలగొట్టేస్తా, వాడి వల్ల ఇదంతా అని తిట్టుకుంటూ పక్కకి వెళ్ళిపోయాడు రాజ్. కీర్తి తనలో తానే నవ్వుకుంటుంది. అంతలోనే రాకేష్ పృథ్వీ నవ్వుకుంటూ కనిపించేసరికి వాళ్ళ దగ్గరకు వచ్చి నిలబడింది. ఏంటి కీర్తి, మీ ఆయన బాగా ఫ్రస్ట్రేట్ అవుతున్నట్టున్నాడు అని పృథ్వీ నవ్వుతూ అడిగేసరికి, ఎందుకు పృథ్వీ గారు అలా ఏడిపిస్తారు అని అడిగింది. That is revenge అంటాడు. రివెంజా అంటే మీకు రాజ్ ముందే తెలుసా? హా, 5th class వరకు ఇద్దరం ఒకే స్కూల్. వాడికి గుర్తుందో లేదో 3rd క్లాస్లో నాకు ఫ్రెండ్ ఉండేది. దాని బర్త్డేకి గిఫ్ట్ ఇద్దామని టెడ్డీ బేర్ కొని అందంగా ప్యాక్ చేయించుకొని వెళ్తే ఈ రాజుగాడు బ్రేక్ టైంలో నా గిఫ్ట్ తీసుకెళ్ళి వాడిచ్చినట్టుగా తనకిచ్చేశాడు. నేను గిఫ్ట్ తేలేదని ఆ పిల్ల నాతో ఫ్రెండ్షిప్ కట్ చేసుకుంది తెలుసా అని చెప్తాడు పృథ్వీ. వీడికి అప్పటి నుంచే కోతి వేషాలు ఎక్కువ అనుకుంటాను అనుకుంటూ నవ్వుకుంటుంది కీర్తి. ఆ తర్వాత నేను ఫారెన్ వెళ్ళిపోవటం వల్ల రివెంజ్ తీర్చుకునే అవకాశం రాలేదు, అందుకే ఇప్పుడు ఇలా తీర్చుకుంటున్నా. తప్పా కీర్తి? అస్సలు కాదు అంటుంది. కాదా? అయితే నువ్వు నాతో క్లోజ్గా మాట్లాడావనుకో పార్టీ అయ్యేలోపు వాడికి చుక్కలు చూపించొచ్చు. ఏమంటావు బావా? వాడిని మరీ ఎక్కువ ఏడిపించకండిరా అంటాడు రాఖీ. ఏం కాదులే అన్నయ్య, సరదాగా టీస్ చేద్దాం, కోపంలో భలే ముద్దుగా ఉంటాడు అంటుంది కీర్తి. మీ ఇష్టం అంటూ రాకేష్ పక్కకెళ్ళిపోయేసరికి కీర్తి పృథ్వీతో మాట్లాడుతూ అక్కడే ఉంది. కాసేపటికి రాజు అటుగా వస్తూ పృథ్వీతో నవ్వుతూ మాట్లాడుతున్న కీర్తిని చూసి పళ్ళు కొరుకుతూ దగ్గరికొచ్చాడు. రాజ్ని చూడగానే హాయ్ బ్రదర్ అంటూ పలకరించాడు పృథ్వీ. ఇందాకే కదా పలకరింపులు అయిపోయాయి, ప్రతిసారి ఆ పుచ్చు పళ్ళేసుకుని హాయ్ బ్రదర్ అంటూ పలకరించాలా అంటాడు రాజ్. హలో బ్రదరు, నా పళ్ళు పుచ్చు పళ్ళేమి కాదు, చూడు క్లోజప్ యాడ్లా ఎంత తెల్లగా ఉన్నాయో, దగ్గరగారా అంటూ కీర్తి వైపు తిరుగుతుంటే మధ్యలో దూరాడు రాజ్.
ఇలా కనిపించిన అమ్మాయినల్లా దగ్గరగా రా అని పిలిచావనుకో పళ్ళు రాలగొడతారు అంటాడు రాజ్. అందుకే కదా నా మరదల్ని పిలుస్తున్నాను, అప్పుడు నేను రాలగొడతాను పళ్ళు. పర్లేదులే బ్రదరు, మరదలి కోసం పళ్ళు రాలగొట్టుకున్నా మొట్టమొదటి వ్యక్తిగా చరిత్రలో నిలిచిపోతాను. ఏమంటావు కీర్తి? నా కోసం నీ పళ్ళు త్యాగం చేస్తావా బావా? ఎంత గొప్ప మనసు నీది అంటుంది కీర్తి. నీకంటే నాకు ఏది ఎక్కువ కాదు కదా, పళ్ళ సెట్టు పెట్టుకుని బ్రతికిస్తాలే అంటాడు పృథ్వీ. వద్దు బావా, నా కోసం నీ పళ్ళు రాలగొట్టుకోకు, ఈ జన్మకి ఇంతే అని సరిపెట్టుకో అంటుంది కీర్తి. ఏహే ఆపండి మీ గోల, వాడో పళ్ళ త్యాగి, నువ్వో ప్రేమ త్యాగివి. ఏంటిది అసలేం జరుగుతుంది ఇక్కడ? దేవదాస్ సినిమాలో కూడా ఇంత నాటకీయత చూడలేదు కదరా. పక్కనే సినిమా చూపిస్తున్నారు, నువ్వేంటే వాడిని బావా అని పిలవద్దన్నానా? బావని బావా అని పిలవక ఇంకేమని పిలుస్తారు బ్రదరు? ఎలాగో భర్త పోస్టు నువ్వు కొట్టేశావు, కనీసం బావ పోస్ట్ అయినా నాకివ్వు. ఇదేమైనా సీఎం పోస్ట్ ఏంట్రా? నేను సీఎం అయితే నువ్వు డిప్యూటీ సీఎం అని పంచుకోవటానికి? అది నా పెళ్ళాంరా, దానికి బావని, ప్రియుణ్ణి, మొగుణ్ణి అన్నీ నేనే, అర్థమవుతుందా అంటాడు రాజ్. నాకు అర్థమవుతుంది బ్రదరు, కానీ నా మనసే అర్థం చేసుకోలేకపోతుంది. అయితే దాన్ని తీసుకెళ్ళి మడిచిపెట్టుకో. దేన్ని? నీ మనసుని. అలా జాలి లేకుండా మాట్లాడకు బ్రదర్. చిన్నప్పటి నుంచి నా మరదలి కోసం నేను ఎన్ని కలలు కన్నానో తెలుసా? తను పెద్దయితే ఎలా ఉంటుందో, ఎప్పుడు వస్తుందో అని ఎదురు చూశాను. కానీ నా ఎదురు చూపులకు నిరాశనిస్తూ నీ భార్యగా ఎదురొచ్చింది. రేయ్ నిజం చెప్పరా, అసలు తనొక్కతుంది అన్న విషయం నీకు తెలుసా అంటాడు రాజ్. ఎందుకు తెలీదు? మరి తెలిస్తే మన థర్డ్ క్లాస్లో సుప్రజకెందుకురా లైన్ వేసేవాడివి? నువ్వంత అమర ప్రేమికుడు అయితే తన కోసం ఎదురు చూడాలి కదా అంటాడు రాజ్. కదా, మరి నువ్వెందుకు నా గిఫ్ట్ పట్టుకెళ్ళి దాంతో ఫ్రెండ్షిప్ చేశావు? అంటే నువ్వు కూడా కీర్తి కోసం ఎదురు చూడలేదనే కదా అర్థం. పృథ్వీ మాటలకి గతుక్కుమని ఓరగా పక్కనే ఉన్న కీర్తి వైపు చూశాడు. పళ్ళు బిగించి కోపంగా చూస్తూ గదిలోకి రారా, నీ పని చెప్తాను అని స్వీట్ వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోయింది కీర్తి. బంగారం బంగారం బ్రదరు కట్ అయిపోయినట్టేనా అని పృథ్వీ అడిగేసరికి అతని వైపు తిరిగి గుర్రుగా చూశాడు రాజ్. అంటే నాకేమైనా ప్యాచప్ అయ్యే అవకాశం ఉంటుందేమో అని. నేను చేస్తారా ప్యాచప్? నీ అబ్బా ఇలా ఫిట్టింగ్ ఎట్టావేంట్రా? దానికి అసలే నా మీద అనుమానం ఎక్కువ, దొరికానంటే ఇర కొడుతుంది. అవునా? అయితే నా రివెంజ్ ఫుల్ఫిల్ అయినట్టే. హాహాహా, నువ్వు థర్డ్ క్లాస్లో దెబ్బ కొడితే నేను ఇప్పుడు దెబ్బ కొట్టాను. ఎలా ఉంది ఈ పృథ్వీ దెబ్బ? ఆ రోజు నేను కొట్టలేకపోయాను, కానీ ఈరోజు నా మరదల చేతిలో, ఆహా కాదు నీ పెళ్ళాం చేతిలో తన్నులు తిను. ఏంటో ఇవాళ తాగకపోయినా కిక్కెక్కేసింది అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు పృథ్వీ. వీడి రివెంజ్ తగలయ్యా, ఇలా ఇరికించేశాడేంటి? అనవసరంగా వీడిని గెలికినట్టున్నాను. ఇప్పుడు నా పెళ్ళం చేతిలో నా పరిస్థితి ఏంటో అనుకుంటూ ఉంటాడు రాజ్.
ఆ తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. ఎంతో ఇంట్రెస్టింగ్గా ఉండే ఈ స్టోరీ నెక్స్ట్ పార్ట్స్ కోసం ఈ వీడియో లైక్ చేసి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.